Hi friends, welcome to Mani Sarees saress వచ్చేసేసి పంచదార డిజైన్ శారీస్ అండి. జార్జెట్ క్లాత్తో వస్తున్నాయి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా స్ట్రైప్ డిజైన్ ఉంటుంది. షెబోరీ కాంబినేషన్లో వస్తున్నాయి. వైట్ స్టోన్ అండ్ మిర్రర్ కాంబినేషన్లో కట్ వర్క్ డిజైన్తో ఎక్సలెంట్ లుక్లో ఉందండి. బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ కూడా చక్కగా స్టోన్ వర్క్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చివరి దాకా చూడండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. టోటల్ 6 కలర్స్ అనేది ఉన్నాయి. ఇది ఎల్లో కలర్, ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ రెడ్ కాదు, ఆరెంజ్ కలర్, వైట్ స్టోన్ అనేది రావటం జరిగింది. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఉల్లిపట్టు కలర్ అండి. రేర్గా వస్తాయి కలర్స్ కూడా, అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.